140 ఏళ్ల చరిత్ర ఉండి ఈ దేశానికి స్వాతంత్రం తెచ్చి 140 కోట్ల ప్రజలకు కడుపు నిండా తిండి పెట్టే స్థాయికి తెచ్చిన పార్టీని అనడానికి, అట్లా అనడానికి నీకు మనసు ఎట్లా ఒప్పింది కేటీఆర్? ఆనాడు మోతీలాల్ నెహ్రూ, జవహర్లాల్ నెహ్రూ, ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ, సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, 6 తరాల నాయకుల చరిత్ర, వారి త్యాగాలు నీకు తెలుసు కదా. నువ్వు ఎట్లా మాట్లాడగలిగినావు ఈ మాటలు కేటీఆర్? కేటీఆర్, కేసీఆర్ని అడిగి తెలుసుకో కాంగ్రెస్ పార్టీ చరిత్ర ఏంది. తెలంగాణ ఇవ్వకపోతే సోనియా గాంధీ కాంగ్రెస్ పార్టీ మీ కుటుంబము ఈరోజు వేల కోట్లు సంపాదించారు చూడు, ఆ అవకాశం లేకుండా రాకుండే నువ్వు అమెరికాలో ఉద్యోగం చేసుకుంటూ జీతం మీద నువ్వు బతికేటోనివి. నీ కుటుంబము ఏం చేసి బతుకుతుర్రో నేను చెప్పలేను. ఓకే, నీ ఓటు ఎవరికైనా వేసుకో, నీ సంబంధం, మాకు సంబంధం. ఎందుకంటే దాంట్లో ఒక్కటి చెప్పాలి, కేటీఆర్కి ఏం చెప్పాలంటే, మీరు వాదం మీదనే రాజకీయంగా బతికారు. వాదం రాష్ట్రం వచ్చింది, సోనియా గాంధీ రాష్ట్రం ఇచ్చినాకనే ఈ రాష్ట్ర ప్రజలు నీకు కేసీఆర్ని సీఎం చేశారు. ఎంటైర్ ఫ్యామిలీ క్యాబినెట్ మినిస్టర్లు అయ్యారు, ఎంపీలు అయ్యారు, స్థిరాస్తులు ఆస్తులు స్థిరాస్తులు సంపాదించుకున్నారు. ఈరోజు కాంగ్రెస్ ఇచ్చిన తెలంగాణ, సోనియా గాంధీ ఇచ్చిన తెలంగాణ, రాహుల్ గాంధీ ఇచ్చిన తెలంగాణలోనే మీరు రెగ్యులర్గా మీడియాలో కనబడుతున్నారు.